హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు చెప్పినా మీరు చెయ్యరు, అయినా సరే నేను చెప్తూనే ఉంటా. ఇది ఏమంటారు, ఇక మనకు తప్పదు, ఇదంతా తప్పదు. కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు సపోర్ట్ చాలా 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 ఇంపార్టెంట్. ఇక ఏంది ఇంత జోష్ జోష్ ఉంది అనుకుంటుర్రా? ఫ్యామిలీ ఫ్యామిలీ వీక్ వచ్చేసింది. ఇక ఫ్యామిలీ వీక్ వచ్చేసిందంటే మనకు కూడా కొంచెం సెంటిమెంటల్, ఎమోషనల్ ఫీలింగ్స్ అన్నీ ముంగడ పడతాయి కదా. ఇక నాకైతే ఇప్పుడు ఒక పాట మనసులో తిరుగుతూనే ఉంది, ఇట్లా రిధమ్ చేస్తుంది. ఏ పాట తెలుసా? తనువు మోసిన ప్రాణమా మనసు నానందమా అనుకుంటూ ఒక పాట గుర్తుకొస్తుంది. ఎందుకు అని అమ్మ సెంటిమెంట్ మొత్తం బిగ్ బాస్ హౌస్లో అమ్మ సెంటిమెంట్ చూసినాక నాకే అమ్మ లేదు, అందరికీ అమ్మలు ఉన్నారు, నేనే బ్యాడ్ అయిపోయినా అనుకుంటున్నా. నిజంగా దురదృష్టవంతురాలు అంటే నేనే నేనే భూమి మీద నా నా అంత దురదృష్టవంతురాలు లేరేమో. ఇక సరే, ఇక మనం తవ్వుకో తవ్వకాలలో బయట తీసినట్టు తీస్తే ఏమొస్తుంది చెప్పుర్రి. జరిగింది జరిగింది, గతం గతహ. కనీసం నెక్స్ట్ జన్మల మళ్ళా జన్మ అంటూ ఉంటే మంచిగా లైఫ్ లాంగ్ అమ్మతోనే హ్యాపీగా గడిపే రోజులు ఉంటాయేమో చూద్దాం. కానీ ఇక సరే, ఇప్పుడైతే పవన్ గురించి చెప్దాం. పవన్ వాళ్ళ అమ్మ వచ్చింది. పవన్ వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తుంటే, పవన్ని ప్రేమగా మాట్లాడుతుంటే చేస్తుంటే కళ్యాణ్ ఏడ్చిండు చూడు రే బాబోయ్, మస్తు బాధ అనిపించింది. కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మనైతే వస్తుంది వచ్చింది అన్న టాక్ ఉంది. నేనైతే వీడియో చూడలే, చూసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయర్రి, దాని మీద కూడా తీస్తా నెక్స్ట్ వీడియో. మన కళ్యాణ్ మిన్ మిన్నే వస్తుంది. పవన్ వాళ్ళ అమ్మ మంచిగా అనిపించింది. అంటే రీతు పవన్ మ్యాటర్ ఎక్కడన్నా తవ్వుతుందా అని అట్లా చూసినా కానీ మ్యాటర్ ఇప్పటివరకు అయితే ఏం రాలేదు. మంచిగా మాట్లాడింది, గోరుముద్దలు తినిపించింది, రీతు మంచిగా కామెడీ చేసింది. మీ అబ్బాయి వంట చేస్తుంటే నేనే గిన్నెలు తోమేది అని చెప్పింది. తర్వాత ఇక పవన్ వాళ్ళ అమ్మ తర్వాత బయట అందరు ఉన్నప్పుడు ఏం ఏమంటారు ఇట్లా, మా వాడికి బయట గర్ల్ ఫ్రెండ్స్ బాగానే ఉన్నారు అని చెప్పి చెప్తుంటే ఇక రీతు చూడాలి ఫేసు, అబ్బో మామూలుగా పెట్టలేదు ఇక ఫుల్ నవ్వొచ్చింది నాకైతే. అంటే రీతు విషయంలో ఏదైనా బ్యాడ్గా చెప్తుందేమో. ఇప్పుడు నిన్న కదా సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్, అక్కడ అసలు తనుజ మ్యాటరే లేకుండా కూడా, తనుజకు సుమన్ శెట్టి అన్నకు ఏమీ జరగకున్నా కూడా ఎందుకు సుమన్ శెట్టి అన్నను తనుజకు దూరంగా ఉండమన్నదో నాకు అసలు ఇంకా అర్థం కాలేదు. అట్లనే ఇక్కడ కూడా ఏమన్నా రాంగ్ పోర్ట్రే ఉంటుందేమో అని అనుకున్నా ఇంకా, కానీ బాగానే ఉంది వాళ్ళమ్మ, నిజంగా మంచిగా అనిపించింది. ఇక తర్వాత హైలైట్ ఏంటంటే దీంట్లో సంజన ఫ్యామిలీకి బిగ్ బాస్ హౌస్లో ఉన్న టీం మెంబర్స్ హెల్పింగ్ అయితే సూపర్ అనిపించింది. అదేదో కనీసం ఫస్టే చెప్పుంటే, ఇప్పుడు తనుజాకు సిక్స్టీ మినిట్స్ ఉంది, కనీసం సిక్స్టీ మినిట్స్లో తనుజ ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇస్తుండే కదా, ఖచ్చితంగా ఇస్తుండే. సిక్స్టీ మినిట్స్ ఉంది కాబట్టి హెల్ప్ చేస్తుండే ఖచ్చితంగా తనుజ. కానీ అప్పుడు చెప్పలేదు బిగ్ బాస్ ఆ టైంలో. ఇంకా తనకు చెప్పకుండా తర్వాత నెక్స్ట్ ఇంకా ఊరికే సంజన కెమెరాల చుట్టూ లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది ఉల్లా ఎంత ఎమోషనల్ అయింది, ఎంత బాధపడ్డది, ఎంత ఫీల్ అయింది అనేది లైవ్ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మరి ఉండదా చెప్పుర్రి, ఐదు నెలల ఆరు నెలల పిల్లని ఇచ్చిపెట్టి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం అంటే పెద్ద మాటలుగా అనుకో. కొందరు అంటారు, కామెంట్లలో పెడతారు, ఆ ఏముంది అంత చిన్న పిల్లని ఇచ్చిపెట్టి పోవడం అనవసరం అట్లా ఇట్లా అని. కానీ తను నేను ఆల్రెడీ నేను మీకు మీకు మార్నింగ్ వీడియోలో కూడా చెప్పిన, ఏమంటారు కెరియర్ పరంగా అంటే నేనంటే ఏంది అని నిరూపించుకోవడానికి ఆమెకు ఒక రిమార్క్ పడ్డది బయట. ఆ రిమార్క్ను తొలగించుకోవడానికి, నేనంటే ఏందని నిరూపించుకోవడానికి, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ కోసమైనా సరే ఖచ్చితంగా తను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి అనేది తన అవసరం. కాబట్టి ఇంకా ఆ విషయంలో ఎవ్వరు ఎన్ని అనుకున్నా తను చేయాల్సిన పని చేసింది. అంత చిన్న పాపను వదిలిపెట్టవచ్చు. కానీ వచ్చినాక కూడా ఇన్ని వీక్స్ ఆ ఎమోషన్స్ అన్నీ దాచుకొని ఇంతవరకు గేమ్ ఆడుడు అంటే గ్రేట్. తల్లి మనసుకే తెలుస్తుంది ఆ ఎమోషన్స్ అన్నీ ఏందో. ఇక్కడ అమ్మలు ఉన్నారు కదా, అమ్మలు ఖచ్చితంగా కామెంట్లు అయితే ఎర్రి బిడ్డలకు ఎంత అంటే మనం చూడడానికి కఠినంగా కనబడతాం, మన ప్రేమ మాత్రం లోపల ఎట్లుంటుంది అనేది మీకు మాత్రమే తెలుసు. ఖచ్చితంగా మీరైతే లైక్లు వేసుకోర్రి. ఇక అట్లా ఫీల్ అవుతుంది కదా అని చెప్పి తర్వాత బిగ్ బాస్ ఊరికే కెమెరాలకు కూడా చెప్పి బాధపడుతుంది, Bigg Boss please Bigg Boss నా ఫ్యామిలీని పంపించు, నా ఫ్యామిలీని చూడాలనిపిస్తుంది అని అంటే వీళ్ళందరూ టైమింగ్స్ దగ్గర రిక్వెస్ట్ చేసుకో, ఎవరైతే నీకు టైమింగ్స్ ఇస్తారో దా ఆ టైమింగ్లో నీకు అంటే ఎంత టైమింగ్ ఉంటుందో దాని ప్రకారం నేను పంపించడం జరుగుతుందని చెప్పేసరికి ఇమ్ము ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఐదు నిమిషాలు. భరణి భరణి అన్ననైతే ఇచ్చేస్తాను, టైమరే ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను మొన్ననే కదా పోయి వచ్చిన, నా ఫ్యామిలీని చూసినా ఇచ్చేస్తానని అన్నాడు. కళ్యాణ్ కూడా ఇచ్చేస్తా అన్నాడు. ఫిఫ్టీన్ మినిట్స్ తీసేసుకోమన్నారు, కానీ వద్దు మీకు కూడా మీ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళ దాంట్లో నుంచి కూడా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లా తీసుకుంది. ఇంకా అందరి టైమింగ్స్ కలిపి ఒక థర్టీ మినిట్స్ టైమింగ్స్తోనైతే బిగ్ బాస్ వాళ్ళ హస్బెండ్ని పిల్లల్ని ఇద్దరు పంపించడం అయితే జరిగింది. ఇంకా పిల్లల్ని హస్బెండ్ని పంపించినాక సంజన హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఇక నాకు కూడా సూపర్ అనిపించింది, ఎమోషనల్గా అనిపించింది. అంత చిన్న పిల్లలు కదా, ఎంత క్యూట్గా ఉన్నారు, బాగున్నది ఫ్యామిలీ, సూపర్ అనిపించింది. ఇక బిగ్ లోపలికి వెళ్ళినాక మన ఇమ్ము కామెడీ అంత ఇంత కాదు. అరే నువ్వు ఉండరా నాయనా, మీ అమ్మ కన్నా నువ్వే బెటర్గా ఉన్నావు, మీ అమ్మ అందరితో గొడవ పెట్టేసుకుంటుంది, ఇల్లంతా రచ్చరచ్చ చేస్తుంది అని చెప్పిండు. తర్వాత ఇక వాళ్ళ హస్బెండ్ అడుగుతుంది హిందీలో, ఎలా ఆడుతున్నాను, బాగా ఆడుతున్నానా, అరుస్తున్నానా అది అని చెప్తే వాళ్ళ ఆయన ఆశ్చర్యమైంది తెలుసా, అసలు నువ్వేం అరవట్లేదని చెప్పిండు. ఓరి అమ్మ ఏం అరవట్లేదంట. ఇది ఈ విషయానికి షాక్ అయ్యి ఇమ్ముని పిలిచింది. ఇమ్ము చూసినావా నేను ఏం అరవట్లేదని అంటున్నా అంటున్నాడు, నేను మంచిగా ఆడుతున్నానంటానంటే అరవట్లేదా అంటే ఇది టెన్ పర్సెంట్ మాత్రమే అని చెప్పిండు ఇమ్ముకు. ఓహో టెన్ పర్సెంటే ఇట్లుంది, ఇంత రచ్చ చేసింది అని అంటే ఇంకా ఇంట్లో ఎట్లా చూపిస్తుందో అని చెప్పేసి ఇమ్ము అయితే కామెడీ చేసిండు. నిజంగానే నాకు కూడా అనిపించింది టెన్ పర్సెంట్కే బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోతుంది దొంగతనాలకు, అరవడానికి, ఆమె శాస్త్రులకు. అదే ఒకవేళ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తే బిగ్ బాస్ హౌస్ ఇక దుకాణం బంద్ చేసుకుని సపరేట్ క్లోజ్ చేసుకుని పెట్టుకోవాల్సిందే ఆమె అట్లా చేస్తే. మరి భలే అనిపించింది, మంచి కామెడీ ఉంది. కానీ క్యూట్ ఫ్యామిలీ, వాళ్ళ పాపనైతే మంచి క్యూట్ క్యూట్గా అనిపించింది నాకైతే. మీకు మీకేమనిపించింది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయరు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హైలైట్ ఏంది తెలుసా, దివ్య వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ. అబ్బా వాళ్ళ అమ్మని చూసి నేను నేను ఏమనుకున్నా అంటే నేను అనుకున్న ఖచ్చితంగా మీరు కూడా అనుకున్నట్టే ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారు, దీనికి కామెంట్ ఖచ్చితంగా చేస్తారు. దివ్య బదులు వాళ్ళ అమ్మ వచ్చి ఉంటే బిగ్ బాస్ హౌస్ ఫన్నీగా ఉంటుండే అని చెప్పి నాకు అనిపించింది. ఎంత నవ్వుపిచ్చింది రా సామి హౌస్లా మొత్తం అందరినీ. ఇక్కడ నువ్వు వెళ్ళి పక్కకి వెళ్ళి ఆడుకోమ్మా దివ్యను, పక్కకి వెళ్ళి ఆడుకోమ్మా నీతో నాకు అనవసరం అని చెప్పింది. ఓ వాళ్ళ అమ్మ నువ్వు నా కోసం వచ్చినావు వాళ్ళ కోసం వచ్చినావు అంటే వీళ్ళే నా ఫ్యామిలీ, వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అని అంటది. వాళ్ళందరినీ హగ్ చేసుకుంటుంది. తనుజను వాళ్ళ ఇంట్లో ఒక పాపలాగా అని అంటది మంచిగా. ఇక్కడనేమో దివ్యకు తనుజనే పడది, కానీ తనుజను వాళ్ళమ్మ చాలా ప్రేమ మాట్లాడింది. అందరితో మంచిగా బాండింగ్, అంటే ఏదో ఇట్లా పాత మనం అందరం ఒకటే అన్న రిలేషన్ ఉంటారు చూడండి, ఆ లెక్కల్ని వాళ్ళందరితో మాట్లాడింది. వాళ్ళందరినీ మంచిగా రిసీవ్ చేసుకుంది. వాళ్ళు కూడా అందరూ బాగా నిజంగా అంత యాక్టివ్ ఉంది, అంత మంచిగా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. ఇక సూపర్ అంటే సూపర్. ఆ ఎపిసోడ్ మాత్రం మిస్ కాకుర్రి, దివ్య వాళ్ళ అమ్మే ఎపిసోడ్ ఖచ్చితంగా మీరు మిస్ కాకుర్రి చూడుర్రి. ఇంకా ఎమోషనల్ ఏంటంటే ఇక్కడ భరణి సార్ని అంటే మనం ఏమన్నా మొన్న భరణి సార్ చెప్పిన దాని ప్రకారము దివ్య వాళ్ళ అమ్మ భరణి సార్ విషయంలో అంటే దూరంగా ఉండమనన్నది దివ్యాను అది ఇది అని చెప్పి మనకైతే ఒకటి మాధురి గారు చెప్పిన సీను అది భరణి గారు చెప్పారు కదా. కానీ ఇక్కడ చూస్తే షాక్ అయినా తెలుసా ఏ విషయంలో అంటే వాళ్ళమ్మ కూర్చొని నాకు ఒక బ్రదర్ ఉండేవాడు, నాకు అంటే బ్రదర్ అంటే ఆ బ్రదర్ అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళ ఓన్ బ్రదర్ అంటే చాలా ఇష్టం అంట, మంచి బాండింగ్ ఉంటుండేనట. ఏదో సమ్ ఇష్యూ వల్ల తను సూసైడ్ చేసుకోవడం జరిగిందంట. నాకు ఇక్కడ ఈ హౌస్లో ఒకరిని చూస్తే నాకు అట్లనే అనిపిస్తుంది అని చెప్పి భరణి గారిని చూపించింది. భరణి గారు వచ్చి హగ్ చేసుకున్నారు. నిజంగా ఆ సీన్ సూపర్ అనిపించింది. అంత ప్రేమ చూపిస్తున్నారు, మరి బయట ఎందుకు అట్లా చెప్పింది, ఎందుకు దివ్యకు దూరంగా ఉండమన్నది? దీనికైతే నిజంగా క్వశ్చన్ మార్కే. మీకు ఆన్సర్ తెలిసినట్టుంటే ఖచ్చితంగా కామెంట్ చేయరు. నాకైతే క్వశ్చన్ మార్క్ ఇది, నాకు క్లియర్ కట్గా క్వశ్చన్ మార్కే. కానీ <coughs> ఫ్యామిలీ మెంబర్స్తో అందరితోని మొత్తం హౌస్ మేట్స్తోని సూపర్ అంటే సూపర్ మాట్లాడింది. మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. బిగ్ బాస్ కూడా అనుకోవచ్చు, అమ్మ ఇంతకాలానికి హౌస్ అంటే ఫ్యామిలీ తరపున వచ్చిన వాళ్ళ దాంట్లో నుంచి ఒక కామెడీ మనం ఎక్స్పెక్ట్ చేసినాం అంటే ఇది ఇట్లా జరిగింది, ఇంత మంచి మనకు ఒక టీఆర్పీ కోసం కానీ ప్రోమో కోసం కానీ మంచి సీన్స్ అయితే మనకు వచ్చినాయి రా సామి అని అనుకున్నాడు ఖచ్చితంగా బిగ్ బాస్. అంత మంచిగా అనిపించింది, అంత గ్రేస్గా ఉంది. ఎనీవే ఇంకా ఇంకా ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. ఇప్పటివరకు ఇవి ప్రో ప్రోమోలు చూసినా కాబట్టి ప్రోమో రివ్యూ మాత్రమే ఇస్తున్నా. మరి లైవ్ వీడియో మొత్తం ఉండాలి కదా, దానికైతే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియోలో లైవ్ అంటే ఏంది పూసగొచ్చినట్టు పిన్ టు పిన్ దగ్గిన కాడ నుంచి పిత్తిన కాడ బట్టి జోగన్న అట్లా ప్రతి ఒక్కటి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా నెక్స్ట్ వీడియోలో. ఇది promo review ఎట్లా ఉంది, బాగుందా? ఎవరి ఫ్యామిలీ నచ్చింది? సంజన ఫ్యామిలీ నచ్చిందా, దివ్య ఫ్యామిలీ నచ్చిందా, లేదు మన పవన్ ఫ్యామిలీ నచ్చిందా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయర్రి. అట్లాగే నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీ ఎవరిని చూడాలనుకుంటున్నారు, ఎవరిని అంటే ఏ ఫ్యామిలీ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు అయితే కామెంట్ చేయండి. చేస్తారా చేస్తారా మీరు చెయ్యరు, నేను అడుగుతూనే ఉంటా, మీరు చెయ్యనే చేయరు. కానీ మీరు మర్చిపోయారేమో కానీ నేను మర్చిపోలేను నిన్న ఒక సీను, సిగ్గవుతుంది నాకు. సుమన్ అన్న ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ వచ్చింది, వాళ్ళ వైఫ్ కిస్సింగ్ సీన్స్ అని, వాయమ్మో నిజంగా దేవుడా ఆ సీన్లు అయితే ఇంకా మర్చిపోలేకపోతున్నా. ఎంతమంది టీవీలు బంద్ చేసిర్రు అసలు చెప్పమన్నా చెప్పిర్రా మీరు? మార్నింగ్ అడిగిన రివ్యూలో చెప్పిర్రా? నేనైతే రిమోట్ పట్టి మళ్ళీ పక్క పెట్టుడు, అయిపోయారు కిసులు కిసులు ఆపేసారు కదా ఆ అమ్మయ్య అనుకోండి, మళ్ళీ ముద్దులు ముద్దులు మళ్ళీ రిమోట్ పట్టుడు, ఇదే పని అయిపోయింది. మీలో ఎంతమంది అట్లా ఫీల్ అయ్యారు, ఏందిరా ఇది ఇంతమంది పిల్లల ముందు చూస్తున్నాం మనం అని ఫీల్ అయ్యారా? ఖచ్చితంగా మరి కామెంట్ రాలే. ఓకే చేయండి, కామెంట్లు అయితే చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, B H N R channel. Please subscribe, like, share, comment. Family A family వస్తే బాగుంటుందో చెప్పుర్రి. నేనైతే కళ్యాణ్ పడాల ఫ్యామిలీ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. అసలు వాళ్ళ అమ్మేంది, కళ్యాణ్ ఏంది, వీళ్ళిద్దరి మధ్యలో ఎమోషన్స్ ఎందుకు లేవు, అసలు వీళ్ళ మధ్యలో బాండింగ్ ఎంతవరకు ఉంది, ఇవన్నీ నాకు తెలుసుకోవాలని ఫుల్ యాంగ్జైటీతో ఉన్నా. మీరు ఎంతమంది ఒకవేళ ఇవాళ వీడియోలో చూసి ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే తెలుపగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, B H N R channel. Please subscribe, like, share, comment. Next మరి మరో మళ్ళొక వీడియోతోని లైవ్ వీడియోతో మీ ముందరికైతే వస్తా. అంతవరకు బాయ్ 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 బాయ్.